రిటర్న్స్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు ఏంటంటే మనకి ఇన్వెస్ట్ పరంగా మనం చూసుకుంటే విల్లాసు, అపార్ట్మెంట్స్ కన్నా ల్యాండ్ మీద రేట్స్ ఎప్పుడు ఏంటంటే return on investment over a period of time చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు ల్యాండ్ పైనే ఇన్వెస్ట్మెంట్ చేయండి ఫ్యూచర్ సిటీలో. కమర్షియల్గా ఇప్పుడే మనం జడ్జిమెంట్ చేయలేము, ఎందుకంటే ఇంకా రోడ్స్, మౌలిక వసతులు అనేది ఇంకా రాబోతున్నాయి, రాలేదు పూర్తిగా. ఎంతవరకు ఎక్కడ కటింగ్, ఏది కమర్షియల్ అని జడ్జిమెంట్ చేయడం అనేది లిటిల్ డిఫికల్ట్ అనమాట. ఒక్క ఎంప్లాయ్మెంట్ ఎక్కడ వస్తుందో దానికి దగ్గరలో మనం ల్యాండ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్స్ అనేది డెఫినెట్గా నెక్స్ట్ 5 ఇయర్స్లో 2 to 3 times అనేది మీకు రిటర్న్స్ ఎక్కడ డోకాలే ఉండదండి. అనుకున్నట్టు జరిగితే ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, ఎందుకంటే అంత అద్భుతమైన ఆపర్చునిటీ ఉంది ఎక్కడ. మిడిల్ క్లాస్ పర్సన్స్ కూడా ఈరోజు ఒక 60, 17, 18 ల్యాక్స్లో ఒక 200 స్క్వేర్ యార్డ్స్ తీసుకోగలుగుతున్న అవకాశం ఉందండి. ఎందుకంటే అభివృద్ధి జరగబోతున్న ప్రాంతంలో ఆ రేటులో అందరికీ అందుబాటులో ఉన్న రేటు ఇప్పుడు ప్రస్తుతం ఓన్లీ ఫ్యూచర్ సిటీయే. అదే కాక ఏంటంటే with in the regional ring రోడ్లో ఉంది, అటు అవుటర్ రింగ్ రోడ్ కూడా దగ్గర, రీజనల్ రింగ్ రోడ్ దగ్గర. ఇంకోటి శ్రీశైలం హైవే కూడా ఫ్యూచర్లో బాగా డెవలప్మెంట్ అవబోతుంది. అట్లనే సాగర్ హైవే కూడా బాగా డెవలప్మెంట్. ఈ రెండింటి మధ్యలో ఫ్యూచర్ సిటీ ఉండటం, అక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్ అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది.